హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. మనమైతే వీడియోస్ తీయక కనీసం ఒక రెండు మూడు నెలలు అయితే అయిపోయింది. మనకైతే ట్రిప్స్ అయితే ఏమీ లేవు. ఇప్పుడైతే మన వ్యాన్ క్లీన్ చేసుకుంటున్నాం. రేపు కిరాయి అయితే ఉంది. మనకైతే రేపు కిరాయి ఉందని చెప్పి వ్యాన్ అయితే శుభ్రంగా కడుగుతున్నాను మొత్తం నీట్గా. ఒక మూడు నాలుగు నెలలు అయితే అయింది బండి కూడా కడిగి పెద్ద కడగలేదు. మనం చెరుకు ఎప్పుడైతే తోలుతా మానేసామో అప్పటి నుంచి అయితే మన కిరాయి అసలు ఒక్క కిరాయి కూడా లేదు. ఇప్పుడైతే మనకు రేపు పొద్దున విస్సన్నపేట అయితే వెళ్తున్నాం మనం మారెమ్మ తల్లి గుడి దగ్గరికి. మనం ఇవాళ నుంచి అయితే ట్రై చేస్తాను మా వీడియోస్ కంటిన్యూగా చేయడం. ఎందుకంటే మనకి పొలం పనులు కూడా ఉండటం వలన వీడియోస్ అనేవి తీయడం కుదరట్లేదు. ఇక ఇక్కడ నుంచి అయితే డైలీ ఒక వీడియో అన్న అప్లోడ్ చేస్తాక చూద్దాం.
బండి అయితే కడిగేసాం మొత్తం. చూడండి కడిగినాక ఎలా వచ్చిందో, శుభ్రంగా కడిగేసాం. రేపు పొద్దున్నే మనం కిరాయికి అయితే వెళ్ళాలి. నాకు తెలిసి మూడు నెలలు బండి తీసి మనం ఏదో చిన్న చిన్నగా లోకల్లో మనం కూలోళ్ళని తోలుకున్నాం మన చేనుకి మినపకాయని తీసుకొచ్చుకోవడానికి. రేపు పొద్దున్నే మార్నింగ్ పొద్దున్నే ఐదింటికి అయితే మనం బయలుదేరుతాం. మిగతా వీడియో అటు కంటిన్యూ చేస్తాం.
మనమైతే స్టార్ట్ అయిపోయాం పొద్దు పొద్దున్నే ఫైవ్ థర్టీ కల్లా మనం స్టార్ట్ అయిపోయాము. అప్పుడు చీకటిగా ఉందని వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే మనం ఇందుపల్లి దాటాము. మనం ఇప్పుడైతే విస్సన్నపేట అయితే వెళ్తున్నాము. విస్సన్నపేట దాటినాక పుట్రాల మారెమ్మ తల్లి గుడికి దారిలో అయితే టిఫిన్లు కాపుతారు. ఇదే రోడ్డు. మనం ఇక్కడ నుంచి తేలపోలు వెళ్తాం. తేలపోలు నుంచి డైరెక్ట్గా ఇప్పుడైతే మనం నూజివీడు విస్సన్నపేట రోడ్లో అయితే ఉన్నాము. టిఫిన్లకు అయితే ఆపారు. ఇక్కడ టిఫిన్లు చేసేసి మనం డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోవటమే.
కొన్ని పేవ అటు, కొన్ని పేవ ఆ పక్క రోడ్డు అవసరం పక్కన దిగాము.
అంతే, రెండు ఫ్యాన్లు.
రమ్మంటావా లేదా ఇంకేదో రమ్మంటావా?
ఇక్కడ గుడి గుడికాడ సో మారెమ్మ తల్లి గుడి దగ్గరికి వచ్చాం. ఇక్కడ మనం రూమ్ మాట్లాడతాకైతే తీసుకొచ్చారు. ఎరా రూమ్ బాగుందా? బాగుందా? ఇది యూట్యూబ్లో పెడతారా నిన్ను? ఇది మొత్తం అంతా ఆరు వందలకి ఇప్పుడు ఇచ్చారు. మనం వెయ్యి రూపాయలు చెప్పింది ఆమె, ఆరు వందలకు మాట్లాడాం. నీళ్ళ సౌకర్యం బాగుందా చూడరా? బాగుందిలే. మీ గొంతు ఫ్యాను మనం ఇక్కడ మూల కూర్చోవచ్చు. ఓకే, రూమ్ అయితే కన్ఫామ్ అయిపోయింది. Let's go to. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి వచ్చేసాము. బండికి పూజ చేయించడానికి టికెట్ తీసుకుందాం. టికెట్ కౌంటర్ దగ్గరికి అయితే వెళ్ళాను. టికెట్ ఎంత అడిగితే పూజకి టికెట్ వచ్చి ఎనభై రూపాయలు అని చెప్పారు. పూజ సామాను సపరేట్గా కొనుక్కోవాలని చెప్పారు. చిల్లర లేదన్నాడు. మనం ఐదు వందలకి అయితే అయితే ఇచ్చాము. పక్క వెళ్ళి లోపు సామానం కొనుక్కురా నాన్న, మిగిలిన అమౌంట్ తర్వాత తీసుకుంటా అన్నాడు. ఎనభై రూపాయలు అంట పూజ టికెట్. ఇక్కడ పక్కనే బండికి సా నిమ్మకాయలును సాంబ్రాణి పుల్ల గంధం ఇవన్నీ తీసుకోవడానికి పక్క అయితే వచ్చాను. మనకి పది నిమ్మకాయలు ఇచ్చాడు, ఒక కొబ్బరి బండం ఇచ్చాడు, ఒకటి రిబ్బన్ ఇచ్చాడు, ఇంకోటి గంధం డబ్బా ఇచ్చాడు. నాలుగే నాలుగు ఐటమ్స్ ఇచ్చాడు. మొత్తం రెండు వందలు అయితే తీసుకున్నాడు. ఏంటన్నా అంటే అంతే తమ్ముడు అంటున్నాడు. అసలు నాకు మైండ్ షాక్ అయింది అసలు. అవన్నీ కలిపి కొబ్బరికాయ ఒక ఇరవై రూపాయలు ఉంటుంది బాగా ఉంటే.
గంధం డబ్బా పది రూపాయలది, పసుపు కుంకుమ చిన్న ఇరవై నాలుగు సాంబ్రాణి పుల్లలు, పది నిమ్మకాయలు. ఎంత కాస్ట్ ఉంటాయి మరీ దారుణంగా తీసుకుంటున్నాడు రేట్లు అయితే. ఎప్పుడన్నా వచ్చేటప్పుడు ఇంటికాడ నుంచే కొబ్బరికాయ సాంబ్రాణి పుల్లలు తీసుకొచ్చుకోవడం వెయ్యి రెట్లు బెటరు. ఇప్పుడైతే పంతులు గారి దగ్గర తీసుకెళ్ళి ఆ టోకెన్ టోకెన్ తీసేసుకున్నాను. ఇక్కడ కూడా చిల్లర లేదని మళ్ళీ రెండు సార్లు ఉంచోబెట్టాడు ఛాన్స్ చెప్పు నన్ను. ఎట్టకేలకైతే చిల్లర ఇచ్చి ఎనభై రూపాయలు పెట్టి టికెట్కు కొన్ని తీసుకున్నాను. పంతులు గారి దగ్గరికి వెళ్ళిపోయి మనం ఇప్పుడైతే డైరెక్ట్గా బండికి పూజ చేయించేసుకుందాం. జనాలు అయితే ఇప్పుడు కొద్దిగా ఖాళీగానే ఉంది, ఇంకొద్దిగా అయితే జనాలు పెరుగుతారు. అమ్మవారి గుడి ఇదే మెయిన్, మారమ్మ తల్లి అమ్మవారి గుడి. ఎక్కువ కొత్త బళ్ళు అయితే వస్తాయి ఇక్కడికి, మీకు చూపిస్తాను.
చూడండి, అక్కడ అది వచ్చి దానికి పూజ చేస్తున్నారు అన్నమాట.
ఓం తదేవ లగ్నం సుదీనం తద తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం లక్ష్మీపతే స్మరామి.
ఇదిగోండి, ఇదంతా ఇట్లా ఉండుద్ది. ఇదిగో చూడు,
యోగీశ్వర కృష్ణ పాదనతరః తత్ర శ్రీ
ఇక్కడంతా చూపించింది గుడే, మొత్తం గుడి.
పురుషస్తమజనే
ఇక్కడంతా అది జరుగుతుంది. ఇక్కడ పూజ మొదలు పెడుతున్నారు చూడండి, వ్యాన్కి ఇట్లా చేస్తున్నారు.
నాస్తి భగవాన్ మంగళాయ లాభస్తేషాం జయస్తేషాం కులస్తేషాం పరాభవః ఏషాం జీవనశ్యామో హృదయ జనార్దన దాతారం దాతారం సర్వసంపదాం దాతారం శ్రీరామం భూయో భూయో నమః.
ముందు చూసి తీరండి. యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేస్తే మీకు అది జరిగిద్దంట.
సర్వమంగళ మాంగళ్యే శ్రీ సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే నారాయణ లక్ష్మీనారాయణాభ్యో నమః, మహేశ్వరాభ్యో నమః, వాణిగర్భాభ్యో నమః, సత్యప్రంద్రాభ్యో నమః, అరుంధతిష్టాభ్యో నమః, సీతారామాభ్యో నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః.
అది నిమ్మకాయలు కట్టేశారు.
ఓం పృథివ్యామేర్పుషకూర్మో దేవతా సనాతన అనంతాసన పరమశివ పరమాత్మ దేవత దైవికాది చందః ప్రాణాయామ నిగః ఓం భూ ఓం భువః ఓం స్వాహ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం హిరణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. జ్యోతిరసం తౌరమ భూర్భువ స్వరం యజమానస్య ద్వారా పరమేశ్వర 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 శుభాభ్యాం సంసిద్ధిర్భవతి.
ఇంకో స్వామి అడ్డులో ఉన్నారు.
ఐదు కట్టపోయారా కాయలు?
మూర్తి శ్రీ మహావిశ్వర కళ్యాణ పరార్థేశ్వర కంఠే కంఠే కలే స్వామి జంబూ ద్వీపే పటం పటకటే మేరవ శ్రీశైల విశాఖ కృష్ణ గోదావరి మధ్య ప్రశ్నో దేవత బ్రాహ్మణ హరిహర భూషణ శ్రీతో ఓం పురుష ఏవం పాయాం సదో శ్రీ భాగవత సర్వ యజమానస్య
అది అక్కడ చూడండి, లోపల ఏదో పూజ జరుగుతుందంట.
పండిత గోత్రోద్భవస్య లలిత్ కుమార్ నామధీస్య
లలిత్ కుమార్, భాగ్యరేఖ, ఉపేంద్ర, లహరి.
భాగ్యరేఖ నామధీస్య ఉపేంద్ర నామధీస్య లహరీష్ నామధీస్య వాహన దేవత వాహన దేవత ప్రీత్యర్థం వాహన దేవత వాహన దేవత శోషోపచార పూజాంతి వాహన దేవత నమః ధ్యాయామి ధ్యాన సుందరాదశానుపుష్టాం కరిష్యే సర్వభూతానాం శ్రీం దివ్య శ్రీ చంద్రసోపయామి. ఆయన పరాయణ దుర్వారుష్మణి హదాత్ పునరీకాని సముద్రస్య గృహాయ మేద్రాక్షాం సమర్పయామి. సుమంగళిర్మాం వజ్రమా సైనవస్తాం సౌభాగ్యమాస్మి పారితాలంకరణార్థం హరిద్రాచలం విలేపన సమాధి చేవ నవాన్ పుష్మాన్ చేకనాది పరీక్షమాలాన్ త్రిపతి పుష్మాలికాన్ సమర్పయామి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమ వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
లాంగ్గా తీయాలిరా, దూరం నుంచి తీయాలి.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ఓం పృథివ్యాహం వీరపురుష కూర్మో దేవత సంజనాశ్రీఅనంతాస్మై నమః. ఋషి పరమాత్మ దేవత దైవిగా చందః ప్రాణాయామ ప్రాణాయుధ పాక్షామయామి వనస్పత్య మహే దివ్య నారాయణ శ్వేతం ఆదే
ఇంకోటి చూడండి, ఆయన గంధం బొట్టు, ఇంకోటి కుంకుమ అన్ని రాసేస్తున్నాడు.
నమో నమః.
వ్యాన్ చూసారు ఎంత బాగుందో, వాళ్ళందరూ క్లీన్గా వస్తున్నారు అన్నమాట.
ఓం పుండరీకాక్షాయ నమో నమః.
ఓకే.
ఎట్టకేలకైతే మన బండికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మన బండి దగ్గరికి వెళ్ళి వచ్చాము. ఇప్పుడైతే మనం బండి తీసుకెళ్ళిపోయి పార్కింగ్లో పెట్టేసుకోవాలి. మన బండికి అయితే దగ్గర దగ్గర సంవత్సరం నుంచి పూజలు అట్లాంటివి ఏమీ లేవు. ఇప్పుడైతే పూజ చేయించాము, అయిపోయింది పూజా కార్యక్రమం అయితే. ఇప్పుడు నెక్స్ట్ పోతు దగ్గరికి తీసుకెళ్ళాలి. మేము తీసుకొచ్చిన పోత అయితే ఇదే. ఇప్పుడైతే పోతుకి పసుపు కుంకుమ జిమ్మి నీళ్ళు అయితే జిమ్ముతారు. ఎందుకంటే ఇక్కడ సో పోతు సాధించాలంటే పోత అయితే జలదరించాలి. అక్కడ జలదరిస్తేనే పోతు మొక్కుబడి చెల్లుబడిద్ది, లేకపోతే అవ్వదు. ఇప్పుడైతే గుడి దగ్గర ఎదురుగా నుంచోబెట్టారు. ఇది ఎప్పుడైతే జలదరిస్తుందో అప్పుడైతే తీసుకెళ్తారు వధిస్తాకి, లేకపోతే అట్టాగే ఉంచేస్తారు. జలదరిచ్చేసింది, అట్ట జలదరకపోతే మొక్కుబడి చెల్లుబాటు అవ్వదు. వీడియో ఇప్పటికే లాంగ్ అయితే అయిపోతుంది. పోతునైతే కోసేశారు, ఇక వండుకుని తిని వెళ్ళిపోవడమే. ఈ వీడియో అయితే ఇంకటితో ముగించేస్తా, ఎందుకంటే ఆల్రెడీ దగ్గర దగ్గర నైన్ మినిట్స్ వీడియో అయిపోయింది. ఇక నుంచి అయితే మన వీడియోస్ కంటిన్యూస్గా వస్తాయి. అప్పుడు అయితే ఇక్కడ నుంచి అయితే డైలీ వస్తాయి మన వీడియోస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.